అమ్మ చెట్టు దగ్గరికి వచ్చాను కోద్దామని. తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు దొరకడం కొద్దిగా కష్టం, అయినా కూడా ఎత్తుకు ఎత్తుక్కొని అక్కడికి వచ్చాను. ఇప్పుడు కోస్తున్నాను చూడండి. తెల్ల జిల్లేడు, జిల్లేడు అంటే అంత జిల్లేడు అనుకోకూడదు మీరు. తెల్ల జిల్లేడు వేరు, నల్లది ఎర్ర పువ్వులుగా ఉంటాయి, అదేమో వేరే జిల్లేడు అనమాట. ఇది దొరకడం చాలా కష్టం ఊరికి. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలని చేస్తున్నాను. మంచి మంచివి చాలా బాగుంటాయి, ఇవి చేసుకోవాలి. ఎప్పుడంటే ప్రతి ఒక్కరికి 40 సంవత్సరాలు 30 సంవత్సరాల కానించి మోకాలు చిప్పలు అరిగిపోవడం అది వరకు లేదమ్మా అసలు. అది వరకు ముసలైపోయిన దాకుండా ముసలైపోయాక చచ్చిపోయారు, అప్పుడులా కాదు. ఇప్పుడు మధ్యలో 40 సంవత్సరాలు వచ్చినాయనుకో, ఏం లేచి వాళ్ళు పని చేసి కింద కూర్చోలేరు, లేగలేరు, అలాంటి పరిస్థితి అనమాట. కింద నుంచి పై వరకు నొప్పులే, కాళ్ళు నొప్పులు, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి మరీ విపరీతంగా తినేస్తుంది. మెడ నొప్పి వచ్చిందంటే మాత్రం రాకపోయినా రెండు చేతులు లాగేస్తాయి. చూడటానికి అది ఎక్కడ నొప్పో కూడా మనకు తెలియదు అసలు, అంత ప్రయాణం తినేస్తాయి అనమాట. ఈ నొప్పులు మరీ ఎక్కువైపోయి ప్రతి ఒక్కరు చాలా చాలా బాధలు పడుతున్నారు. చాలా నాకు తెలిసినంత వరకు మాత్రము చాలా బాధలు పడుతున్నారు. ఈ బాధలు పడుకోకుండా ఆ హాస్పిటల్కి వెళ్ళి మందులు తెచ్చుకోవటం, వేసుకోవటం, అది వేసుకున్నప్పుడు తగ్గటం, తర్వాత మళ్ళీ యథాప్రకారంగానే వస్తాయి, పోవు. అందుకని చెప్పి అవి వాడుకోండి, మందులు తప్పదు వాడుకోండి. తర్వాత తగ్గినాక ఇవో మానిత్తులు కానీ ఇగో ఇవేంటంటే జిల్లేడులో ఎన్నో ఉంటాయి. జిల్లేడు పువ్వులు కానీ చెట్లు కానీ ఇవన్నీ. అది గోధుమ రంగులో కొన్ని పువ్వులు ఉంటాయి, కొంచెం ఎరుపులాగా ఉంటాయి కొన్ని పువ్వులు ఉంటాయి. తెల్ల జిల్లేడు ఉంటుంది. అది తెల్ల జిల్లేడు ప్రతి ఒక్క మందుకి పనికొస్తుంది. తెల్ల జిల్లేడు మాత్రం పనికొచ్చుద్ది, అన్నిటికి కూడా పనిచేస్తుంది. చాలా దేవుడు పెట్టుకోవడానికి కూడా, వినాయకుడికి పెట్టుకోవాలనే, ఈశ్వరుడికి పెట్టుకోవాలన్నీ కూడా పనికొస్తాయమ్మా ఇవి. అంత ఆళ్ళు పుట్టించినవే ఇవి. వినాయకుడి పండక్కి ఇవే దొరకవు అసలు కొనుక్కుంటే, అలా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. నేను ఏంతో చేస్తున్నానో చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత నాకు లైక్ ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి కంపల్సరీ. మీరు నేను అడగకపోయినా కానీ మీరు చేసే బాధ్యత మీకు ఉంది. నేను అడగకపోయినా మర్చిపోతే నేను అడిగే బాధ్యత నాకు ఉంది, కాదనలా. పెద్ద మర్చిపోయినా అనుకో మీరు చెయ్యాలి, ఒకటేనా? అది అందుకని చెప్తున్నా. చూడండి ఈ పువ్వులు ఒకసారి మీరే చూడండి. గుత్తు అనమాట ఇవి, గుత్తు గుత్తు కాస్తాయి, బాగుంటాయి, చాలా బాగుంటుంది అసలు.
కాకపోతే దొరకవండి, మామూలు చెట్లు దొరుకుతాయి కానీ తెల్ల జిల్లేడు దొరకదు.
తెల్ల జిల్లేడు మాత్రము చాలా కష్టపడాలి. కష్టపడితే కానీ రాదు. ఎప్పుడు పొద్దున్నెళ్ళా ఇప్పుడు వచ్చా చూడండి ఒకసారి.
మీకు చెట్టు చూపించాను కదా ఫస్ట్లోనే, అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. కొంచెం టైం పట్టిందండి, అంటే వెతకాలి కదా. ఇది మందు అనమాట. ఈ మందు కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలి, తప్పదు. అందుకని వెళ్ళి ఇప్పుడు తీసుకొచ్చాము. అందుకే మీకు పువ్వులతో సహా చూపిస్తున్నాము. చూడండి, మీకు తెలియాలి కదా, మీరు కూడా చూసుకోవాలి కదా. ఇలా ఉంటుంది. రండి ఇప్పుడు చేసి చూపిద్దాం.
ఇగమ్మా జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులు చూడండి ఎంత పెద్దయో. అంటే తెల్ల జిల్లేడు ఆకులు ఎంత పెద్దవి ఉన్నాయో తెలీదు. కొంచెం దూరం నడిచి వెళ్తే ఎన్నో చెట్లు ఉన్నాయి కానీ ఆ చెట్లు ఉన్నాయి కానీ ఈ చెట్లు లేవు. ఈ చెట్లు ఒకే ఒక దగ్గర ఉంది, ఎంత ఎతికినా కానీ. చూడండి ఇప్పుడు ఈ చెట్టు 4 ఆకులు తీసుకున్నాను. ఈ 4 ఆకులు కూడా మనం ఏం చేయాలంటే అమ్మా కత్తిరిస్తున్నాను నేను. ఎందుకు కత్తిరిస్తున్నాను అంటే చిన్న చిన్న ముక్కలైతే మనకి దాంట్లో దిగుద్ది నూనె, నూనెలో దిగాలి కదా, బాగుంటాయి అన్నమాట. అందుకని చేస్తున్నాను.
మనం తలలో పెట్టుకున్న పూలు కూడా ఎంత అందంగా ఉండవండి, నిజంగా భలే ఉన్నాయి చూస్తుంటే.
నాకు ఆ పువ్వులు చూస్తే అసలు ప్రాణం అప్పులు అక్కడికి వెళ్ళాక. ఇదిగోండమ్మా స్టవ్ వెలిగించుకొని ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకోండి. ఇనపదైనా కూడా పర్వాలేదు, మనము ఇలాంటిది ఏదో సొత్తు తిరిగిపోయింది ఇలాంటిదైనా పర్వాలేదు. మంచిగా అన్నం వండుకున్నవి అలాంటివి మాత్రం వాడొద్దు. అవి జాగ్రత్తగా ఓ పక్కన పెట్టేసుకోండి. ఇలాంటివి తెచ్చుకొని పనికిరావి మనకు వద్దు, ఇంకా కూర ఏది చేయడానికి పనికిరాని అలాంటి వాడుకోవాలన్నమాట. వివరంగా చెప్తున్నాను, మీరు వివరంగా వింటే శుభ్రంగా తగ్గిపోద్ది. శుభ్రంగా, ఒక రకంగా కాదు. నువ్వుల నూనె 150 గ్రాములు వేసాను అనమాట. నువ్వుల నూనె, వెల్లుల్లిపాయలు తొక్కలు అలా అవసరం లేదు, తెల్లుల్లిపాయలు ఒక పాయ వేసుకోండి చాలు. మెత్తగా దంచి చేసుకోండి. దంచి చేసుకుంటే రసం వస్తుంది, అందులోకి బాగుంటుంది అనమాట. మెంతులు ఒక స్పూన్ నిండా వేసేసుకోండి. ఇదిగోండమ్మా గుప్పుడు ఆకు అంటే నేను తీసుకున్నాను కదా, చూపించాను కదా, 4 ఆకులు, 4 ఆకులు కత్తిరించి ఇలా వేసేసుకోండి. నేను వేసినట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఒక చెంచా పట్టుకొని ఇలాగా కలుపుకుంటుండాలి, దగ్గరే ఉండాలి, పెద్ద మంట పెట్టవద్దు, చిన్న మంట పెట్టాలి. పొంగిపోవచ్చు ఒక్కొక్కటి ఈ నీళ్ళు, అలాంటప్పుడు పొంగిపోతే పొయ్యిలో పడిపోతాయి.
అందుకని నేను చెప్తున్నాను మీకు వివరంగా. ఇవన్నీ కలిసి వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఎటువంటి దాన్ని కూడా వాడుకునేటప్పుడు చేతులు కడుక్కోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇది ఏంటంటే పవర్ఫుల్ మందు కాబట్టి కొద్ది పవర్ వస్తుంది. చాలా జాగ్రత్తగా చేయాలనుకునేటప్పుడు మాత్రం చెప్తున్నాను నేను. ఎవరు పడితే వాళ్ళు ఈ చెయ్యి చిన్నపిల్లలు చేయడం అవేం చెయ్యనివ్వకండి. మీరు మనకు తగ్గడానికి చేసుకుంటున్నాం. పిల్లల దీని మీద పిల్లల్ని మాత్రం మీరు చేయొద్దు. పిల్లల్ని పట్టుకోవడం, పిల్లల్ని చేయడం అట్లాగా. ఒక్కొక్క పిల్ల మనం చేస్తున్నప్పుడు మీదకి వచ్చేస్తుంటారు. అది ఏంటంటే పవర్ కదా, ఇది చాలా ఇబ్బంది పడవలసి వస్తుందని బాధ నాకు. నేను ఎందుకింత పెద్దమ్మ ఇలా చెప్తుందా అని అనుకుంటారు, కాదని లేదు, కానీ దీనికి ఉన్న పవర్ అలాంటిదనమాట. అందుకని నేను చెప్తున్నా. ఇగోమ్మా, ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసేయండి, మరి బాగా మాండమ్మకండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆపేసేస్తాను. ఇగోండమ్మా చెత్త, ఈ చెత్తగానే అందులో ఉండి ఇలా ఉంటే నూనె పీడి చేస్తుంది, మనకు నూనె కనబడినవ్వదు. అందుకని ముందు ఉండే చెత్త తీసేసాను. మీరు కూడా నేను ఎలా చేస్తున్నా మీరు అలాగే చేయండి. పోసుకున్నా చూడండి, వడపోసుకుంటున్నాము, ఒకసారి మీరు చూడండి. చూడండి అమ్మా, కాళ్ళకు రాస్తున్నాను. మీరు ఎప్పుడు రాసుకున్నా కానీ, ఎప్పుడు రాసుకున్నా ఖచ్చితంగా ఏడు చేసి రాసుకోవాలి. ఆ తర్వాత రాసిన తర్వాత కొంచెంసేపు ఉంచండి, తర్వాత మీరు మామూలుగానే పని చేసుకోండి, ఏమి లేదు. కాలుతాను చూడండి, మీకు చెప్పేటప్పుడు కాలిపోద్ది, ఇక చల్లారిపోద్ది. ఇది ఎంత పని చేసిద్ది అంటే మీరు నమ్మండి నమ్మపోండి, ఎంత పని చేసిద్దో. కాలుకి ఆపరేషన్ చేసుకుంటారు, ఆపరేషన్ చేసుకుంటే అప్పుడే, ఆ తర్వాత మళ్ళీ యథాప్రకారంగానే ఉంటాయి నొప్పులు అన్నీ, కాలు అడ్డం తిరిగిపోతాయి, చాలా బాధ, కర్ర పట్టుకుని నడాలి. అప్పుడైనా ఆపరేషన్ చేసుకున్నారు కదా నీట్గా ఉంటుందని అనుకోవద్దు ఎప్పుడైనా. మళ్ళీ ఆపరేషన్ చేసుకున్న కంపల్సరీ మళ్ళీ నొప్పులు వస్తాయి. ఇది రాసుకుంటుంటే మీకు దాని మీదకి వెళ్ళొద్దు, ఆపరేషన్ మీదకి వెళ్ళకుండా బాగుపడతామని నేను కోరుకుంటున్నాను. నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఈ తెల్లది కనబడమే మీకు అదృష్టం. నేను చెప్పేదే మీకు ఇంకా ఎంతో అదృష్టం నేను చెప్పేదే. చూడండి, ముసలమ్మను కాలు పైకి ఎత్తుకుంటున్నాను నేను. ముసలమ్మన కుర్రదన్న చూడండి ఎంత దూరం వస్తుందో నా కాలు, మీరే చూడండి, ఎక్కడ వరకైనా వచ్చింది తెలుసా. అసలు మీరు అర్థం చేసుకోండి. పెద్దమ్మ చెప్తేనే మీ నమ్మకము అని అనుకుండే వాళ్ళే చేసుకోండి, లేదనుకున్నా చూసేసి వదిలేసేయండి.